నమస్తే. ఈ ఎన్నికలైనటువంటి 2024 కనుక చూసినట్లయితే చాలా ప్రత్యేకంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందుకు ఒక ఉదాహరణ చెప్తాను. మనకు తమిళనాడులోనే కచ్చా తీవుల దీవి గురించి. మరి ఈ దీవి అనేది ఒకప్పుడు భారత భూభాగంలో ఉండేది, ఇప్పుడు అది శ్రీలంకలో ఉంది. దానికి కారణం ఏంటంటే 1962లో జవహర్లాల్ నెహ్రూ మన అప్పటి ప్రధానమంత్రి దీన్ని శ్రీలంక గిఫ్ట్ కింద ఇవ్వాలని చెప్పేసి భావించాడు. అట్లాగే ఈ యొక్క మదిలోని భావనని మరి ప్రియమైనటువంటి తన కూతురు ఏది ఇందిరాగాంధీకి చెప్పడం జరిగింది. ఈమె 1974లో దాన్ని చడీ చప్పుడు కాకుండా, ప్రతిపక్షాలతో సంప్రదించకుండా ఏకపక్షంగా ఈ దీవుల్ని, అంటే ఈ దీవిని శ్రీలంక కట్టబెట్టడం జరిగింది. మరి ఇందులో ఆశ్చర్యం ఏమంటారా? ఆశ్చర్యం కాదు, తీరని దేశద్రోహమే ఇది. ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి కచ్చా దీవులు 280 ఎకరాలు. ఇది రామేశ్వరం నుంచి జాఫ్నా పోయేటువంటి మార్గ మధ్యంలో ఇది కరెక్ట్గా మధ్యలో ఉంటుంది, పాక్ స్ట్రైట్లో. అంటే భారతదేశం నుంచి 27 కిలోమీటర్లు, శ్రీలంక నుంచి 30 కిలోమీటర్లు, ఈ మధ్య దూరంలోనే ఉంటుంది ఈ కచ్చా దీవులు. సరే, అక్కడ ఏమీ లేదు, కానీ ఐలాండ్ ఎవరిది? మనది. మనదైనటువంటి ఐలాండ్ ఇవ్వడానికి ఇది వాళ్ళ సొంత సంస్థలో ఉన్నటువంటి, అంటే వాళ్ళ సొంత ఆస్తి. ఇది సొంత ఆస్తి ఏమైనా చేసుకోండి, ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ దేశానికి సంబంధించినటువంటి ఒక ఇంచు భూమి కూడా వదలడానికి వీల్లేదు. మరి అట్లా చేశారంటే మరి కాంగ్రెస్ యొక్క పరిపాలన, వాళ్ళ యొక్క ద్వంద్వ నీతి మరి ప్రజల్లో ఎట్లాంటి స్థానాన్ని ఆక్రమించారో చూడండి. ఇది కేవలం మచ్చుతునక మాత్రమే ఈ కచ్చా దీవుల్ని ఇవ్వడం. మరి అక్సాయ్ చిన్ 12,000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఎవడబ్బో సొమ్మని చెప్పేసి పాకిస్తాన్కి ఇచ్చిన వాడు. ఇదే ప్రశ్న అడిగినప్పుడు 1962లో ఓం ప్రకాష్ త్యాగి అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడు అడిగాడు, నువ్వు ఏ ఆధారంతోనే లేకపోతే ఎందుకు నువ్వు ఇవ్వడం జరిగింది మరి చైనాకి భూభాగాన్ని అంటే, అక్కడ గడ్డి కూడా మొలవదు, వేస్ట్, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని చెప్పేసి అన్నాడు. అంటే నీ శరీరం మీద గుండు ఉంది కదా, దాని మీద జుట్టే లేదు, జుట్టు కూడా మొలవదు, మరి అట్లాంటప్పుడు నీ శరీరానికి తలకాయ అవసరమా అని చెప్పేసి అప్పట్లోనే ఘాటుగా చెప్పిండు ఎవరు, మన ఓం ప్రకాష్ త్యాగి.
మరి అట్లాగే ఇక్కడ చూసినట్లయితే ఇది జమ్మూ కాశ్మీర్, అంటే పాకిస్తాన్ దిక్కు, జమ్మూ కాశ్మీర్ దిక్కు నీకు ఖైబర్ కనుమలు ఉన్నాయి. మరి ఈ ఖైబర్ కనుమల్ని ఎవడబ్బసమ్మని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది పాకిస్తాన్లో స్ట్రాటజిక్ ప్రాంతంగా ఉంది. అదే ప్రాంతాన్ని మన దగ్గర కనుక ఉంటే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కూడా ఇలాంటి తిరుగుబాట్లు కానీ, లేకుంటే చొరబాట్లు కానీ, లేకపోతే అక్కడ అఘాయిత్యాలు అంటే ఉగ్రవాదం కానీ జరిగేది కాదు. ఇట్లాంటి కీలకమైన ప్రదేశాలు ఇచ్చుకుంటూ పోతే మరి కాంగ్రెస్ వాళ్ళని ఏమనాలి? ఇది కూడా నీకు ద్రవిడ పార్టీలకు తెలియదని కాదు. ఏది కచ్చా దీవుల గురించి వీళ్ళు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు దీన్ని బయటికి తీసి ట్రంప్ కార్డ్లా వాడుకొని మమ్మల్ని కనుక గెలిపిస్తే ఆ దీవుల్ని మన భారతదేశంలో కలుపుతామని చెప్పేసి, లేదా మన స్టేట్లో కలుపుతామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈసారి మాత్రము బటన్ వచ్చింది ఎవరంటే బీజేపీ వాళ్ళు. కాబట్టి ఆ రెండు ద్రవిడ పార్టీలు డిఎంకే, అన్నా డిఎంకే వాళ్ళు డిఫెన్స్లో పడ్డారు, ఆత్మరక్షణలో పడ్డారు. ఏం మాట్లాడాలో అర్థం. మరి సాధించే వాళ్ళైతే, సమస్యను పరిష్కరించే వాళ్ళైతే ఎప్పుడో చేసేయాలి. మరి ఎందుకు చేయలేదు అంటే కేవలం ఎలక్షన్ స్టంట్గా మాత్రమే వాడుకున్నారు. అంటే వాళ్ళకు కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న మనకు కూడా భారతదేశం ఏమైనా పోయినా పర్వాలేదు, మనము మన పార్టీ. అంటే ఇప్పుడు తమిళనాడు తీసుకోండి, డిఎంకే అన్నా డిఎంకే, కేరళకు వచ్చానుకో యూడిఎఫ్ ఎల్డిఎఫ్, మరి అట్లాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చానుకో జగను చంద్రమోహను, అదే చంద్రబాబు నాయుడు. మరి అట్లాగే మనకు జాతీయవాదం కానీ, లేకుంటే జాతీయ రాజకీయాలు కానీ, దేశం మీద ప్రేమ కానీ చాలా చాలా తక్కువ. ఈ మాట చెప్తున్నందుకు నాకు కూడా బాధగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఎంతసేపు వాళ్ళ రాజకీయాలు జగను చంద్రబాబు చుట్టే తిరుగుతూ ఉంటాయి. దేశం ఏమైపోయినా వాళ్లకు పట్టింపు లేదు. ఈ ప్రదేశాలు ఎవరికి అప్పగించినా వాళ్లకు సంబంధం లేదు. ఎంతసేపు వర్టికల్గా ప్రజలు రెండు భాగాలుగా విడిపోయారు. మరి ఇట్లాంటి వాళ్ళకి ప్రాంతీయ రాజకీయాలు చేసుకునే వాళ్ళకి జాతీయ రాజకీయాల గురించి చెప్పినా చెవిటోడు ముందు శంఖం ఊదినట్లే అవుతుంది. అయినా సరే తప్పదు. మరి ఏం చేయాలి? మరి తమిళనాడు విషయం తీసుకున్నా, కేరళ విషయం తీసుకున్నా, వెస్ట్ బెంగాల్ విషయం తీసుకున్నా, మరి ఏది చేసినా సరే రెండే రెండు పార్టీలు, అయితే వీడు లేకుంటే వాడు, అయితే వీడు లేకుంటే వాడు. కానీ ఈ రెండు కూడా ప్రాంతీయ పార్టీలు. కానీ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడైనా జాతీయవాదం గురించి కానీ జాతీయ సమస్యల గురించి కానీ చెప్పారా? లేదు.
మరి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఇట్లాంటి పనులని వ్యతిరేకించారా? లేదు. వీడు కాకుండా వాడు, వాడు కాకుండా వీడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలి. ఈసారి డిఎంకే పెట్టుకుంటే వచ్చే సంవత్సరం అంటే వచ్చే ఎలక్షన్స్కి అన్నా డిఎంకే పెట్టుకుంటారు. అంటే ఎవడో ఒకడు కాంగ్రెస్ని కొమ్ము కాస్తున్నారు తప్ప కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఏంటిది, మనకి ఏంటి కర్మ అంటే చూస్తూ ఉంటేనే దేశాన్ని ముక్కలు ముక్కలు చేసేసి ఈసారి కనుక కాంగ్రెస్కి దురదృష్టవశాత్తు వస్తే ఖచ్చితంగా 99.999% కాంగ్రెస్ అధికారంలోకి రాదు. ఒకవేళ మన కర్మకాలి వచ్చిందే అనుకో, జమ్మూ కాశ్మీర్ మన చేతిలో ఉండదు, ఉత్తరప్రదేశ్ అస్థిరత్వానికి లోనవుతుంది, మరి వెస్ట్ బెంగాల్ వాడు విడిపోయి బంగ్లాదేశ్లోనో ఇంకెక్కడో కలవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాగే పంజాబ్ అది పోయి పాకిస్తాన్లో కలవడానికి, లేదా ప్రత్యేకమైన ఖలిస్తాన్ దేశంగా అవతరించడానికి. వీళ్ళందరూ ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్ వీళ్ళందరికీ ఊతం ఇస్తారు, చేసుకో చేసుకో ఏం పర్వాలేదు, ఎందుకంటే దేశంలో అస్థిరత్వాన్ని సృష్టించాలి కదా. అలాగే కేరళ ప్రత్యేక రాష్ట్రం అంటే ప్రత్యేక దేశంగా, తమిళనాడు ప్రత్యేక దేశంగా. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ మాత్రం ఉండాలని అనుకుంటామా? మనం కూడా ప్రత్యేక దేశం కావాలంటాం. ఎందుకంటే ఎవడికి వాడే ప్రధానమంత్రి కావాలి, ఎవడికి వాడే ముఖ్యమంత్రి పదవులు సంతృప్తి కాక మరి ప్రధానమంత్రి, రాష్ట్రపతి అన్నీ మేమే కావాలని కోరుకునే వాళ్ళు ఏంటంటే ఎన్ని దేశాలు అయితే అంత. ఇది మళ్ళీ పూర్వంలో ఉన్నటువంటి 1947కి బిఫోర్ ఉన్నటువంటి ఇండియాని మళ్ళీ చూడాల్సి వస్తుంది. ఎట్లా అంటే అప్పుడు ఎవడికి వాడే రాజు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పటి నుంచి నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. మరి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a good day.